ఈరోజు బ్లౌజ్ కటింగ్ చూద్దాము. ఫస్ట్ ఈ ఎడ్జెస్ అంతా కట్ చేసుకోవాలి. తర్వాత మార్జిన్ లైన్ పెట్టుకోవాలి, కొట్టుకోవాలి. సైజ్ బ్లౌజ్ తీసుకోవాలి. సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎత్తు కప్పు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బ్లౌజ్ ఎత్తు కప్పు అంటారు. ఇది సేమ్ హైట్, బ్లౌజ్ హైట్ కొలుచుకోవాలి. ఇది ఇంతవరకు కుట్టు అన్నట్టు, ఇది ఎక్స్ట్రా. ఆ తర్వాత బ్లౌజ్ నడుము కొలత, ఈ కుట్టు కాంచి ఈ కుట్టు బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్ ఇలా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి. ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు కాడికి ఫస్ట్ మార్క్ వేసుకోవాలి. తర్వాత ఈ డాట్స్ ఉంటాయి కదా, ఈ డాట్స్ కోసం మనం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకోవాలి. తర్వాత ఖర్చు కుట్ల కోసం 2 ఇంచులు మార్క్ వేసుకోవాలి. తర్వాత నెక్ పార్ట్ ఉంది కదా, ఇది నెక్ పార్ట్, ఈ నెక్ పార్ట్, ఇది ఈ నెక్ పార్ట్ ఇలా పెట్టుకోవాలి. ఈ మార్జిన్ కాంచి ఇలా పెట్టుకోవాలి. ఈమె కొంచెం ఎక్కువ పెట్టమని చెప్పింది, అందుకే ఎక్కువ పెడుతున్నాను, ఇక్కడికి పెడుతున్నాను. ఆ తర్వాత ఈ నుంచి ఇక్కడికి సంక కుట్టు, ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, డాట్ కుట్టు కానించి ఈ మార్జిన్ కానించి ఇంతవరకు మార్క్ వేసుకోవాలి. ఇలా బ్లౌజ్ తోటి మనం కొలతలు లేకుండా బ్లౌజ్ తోటి కటింగ్ చేసుకుంటే రోజుకి 10 బ్లౌజులు ఈజీగా కట్ చేసి కుట్టొచ్చు. తర్వాత షోల్డర్ లైన్ తీసుకోవాలి. షోల్డర్ లైన్ ఇది ఒకటే మెజర్మెంట్ పెడుతున్నాను. ఆ తర్వాత ఈ సంక డౌన్ ఒకటి 6 ఇంచులు. తర్వాత ఇలా అడ్డం తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా గీత కొట్టుకోవాలి. ఇక్కడ నుంచి వెళ్ళి ఇలా లైన్ కొట్టుకోవాలి. తర్వాత ఇక్కడ 5.5 పెట్టుకున్నాం కదా, 5.5 కానించి ఇక్కడ 3.5 కాడ మార్క్ చేసుకోవాలి. ఇది షోల్డరు, ఇది నెక్ పార్ట్. తర్వాత ఈ కింద పార్ట్ వచ్చేసి కింద పైన 2 పెట్టుకున్నాక కింద 2.5 పెట్టుకోవాలి. ఇలా లైన్ కొట్టుకోవాలి డబ్బా షేప్లో. ఈ డబ్బాని ఇందులో రౌండ్గా గీత తీసుకోవాలి. తర్వాత ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇందులో వెన్ను అంటారు కదా, వెన్ను ఈ కుట్టు కానించి ఈ కుట్టు వరకు ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు కానించి ఈ కుట్టు వరకు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ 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 నుంచి ఇలా కొలుచుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. ఈ కుట్టు కాడ మార్కింగ్ చేసుకోవాలి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్కి ఇక్కడ నుంచి ఇక్కడ సంక కుట్టు కాడ ఈ సంక కుట్టు ఈ మార్కింగ్ దగ్గర కలవాలి. కలిస్తే పర్ఫెక్ట్ వచ్చినట్టు. ఇది కొంచెం ఖర్చు కుట్లకు షోల్డర్ మీద కుట్టేస్తాం కదా, ఆ కుట్టుకు వదిలిపెడుతున్నాము. ఏదైతే లైన్ డ్రా చేసుకున్నామో ఆ డ్రా చేసుకున్న లైన్ నుంచి పెట్టాలి. కరెక్ట్గా వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. సంక కుట్టు, సంక కుట్టు దగ్గరికి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది దాటేసుకున్నది, ఇది స్ట్రైట్గా లైన్ కొట్టుకోవాలి. తర్వాత 2 ఇంచుల ఖర్చు, ఈ 2 ఇంచుల ఖర్చుకు దీనికి లైన్ కొట్టుకోవాలి. ఇప్పుడు మనము నెక్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ నెక్ లైన్ బ్లౌజ్ యొక్క బ్యాక్ నెక్, ఈ నెక్, ఈ నెక్ కరెక్ట్ వచ్చిందా రాలేదా ఎలా చూసుకోవాలి అంటే, ఈ షోల్డర్, ఈ షోల్డర్ కుట్టు ఇలా, ఈ షోల్డర్, ఈ షోల్డర్ కుట్టు ఇలా పెట్టుకొని ఈ నెక్ అనేది బ్యాక్ నెక్ అనేది ఇలా చేసుకోవాలి. ఇక్కడ ఈ లైన్ ఉంది కదా, షోల్డర్ కుట్టు మందం ఇక్కడ ఉంది కదా కుట్టు, షోల్డర్ కుట్టు మందం వదిలిపెట్టుకొని ఇలా సమానంగా పెట్టుకుంటూ రావాలి. ఇలా సమానంగా పెట్టుకుంటూ వస్తే సమానం కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మార్కింగ్ పై యాజ్ it is cut చేసుకోవాలి. ఇదంతా ఎక్స్ట్రా కదా, కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ మార్క్ చేసుకుందాము. హ్యాండ్స్ కోసం క్లాత్ని ఒక సైడ్కి ఎక్కువ ఒక సైడ్కి తక్కువ తీసుకుందాము. కొంచెం లావు ఉన్న వాళ్ళకి సంక పీలికలు పడతాయి కదా, అటు ఇటు పడకుండా ఒకవైపే పడటానికి ఇది ఒక చిన్న ట్రిక్ అనమాట. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ పెట్టుకోవాలి. పెట్టుకొని హ్యాండ్ తీసుకొని హ్యాండ్ యొక్క పొడవు ఇటు ఖర్చు కుట్లకు కొంచెం, ఈ ఖర్చు కుట్లకు కొంచెం మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకున్నాక ఈమెకు ఒక 1 ఇంచ్ మందం, ఒక 30 ఇంచ్ మందం ఎక్స్ట్రా పెట్టమన్నది. ఎక్స్ట్రా పెట్టమన్నందుకు ఎక్స్ట్రా పెట్టినాను. తర్వాత ఇది సేమ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో మార్క్ వేసుకోవాలి. హ్యాండ్ కుట్టు కాడికి వచ్చే వరకు ఇక్కడ వస్తుంది హ్యాండ్ లూజ్ అనేది. తర్వాత సంక కుట్టు మనం ఇక్కడ ఒక 30 ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఒక 30 ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. సేమ్ హ్యాండ్ ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి. ఇక డ్రా చేసుకొని సేమ్ మార్క్ చేసుకున్న దానిపై కట్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ని కింది పార్ట్ ఒక 2 ఇంచుల మందం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని బ్లౌజ్కి క్రాస్ వైపు వేసుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ వేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ అనేది ముక్కపై వేసుకొని ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ పొడుగు కొలుచుకోవాలి. ఇది పైన షోల్డర్ మీద కుట్టు కదా, ఈ కుట్టు కానించి ఇలా పట్టుకొని ఈ ముందల దాట్ కాడ ఇలా ఇలా పట్టుకోవాలి. నిలువు ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి ఇలా సేమ్ ఇలా పెట్టుకుంటూ పొడుగు ఎంత వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. పొడుగు ఎంత వచ్చింది, వచ్చిన కాడికి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని మొత్తం సేమ్ దీనంతా మార్క్ చేసుకోవాలి. కొంచెం ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ దాట్లు కొంచెం పెద్దగా వేసుకోవాలి కాబట్టి క్లాత్ మరింత పడుతుంది. మనం దానంతే పెట్టుకుంటే మళ్ళీ క్లాత్ అడ్జస్ట్మెంట్ తక్కువ అయ్యి ఖర్చు కుట్లు సరిగా రావు. ఇది ఫ్రంట్ పార్ట్ నెక్ కోసం మార్కింగ్. ఇలా మొత్తం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాక బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ హుక్స్ పట్టీకాయి ఫ్రంట్ నెక్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఈ ఖర్చు కుట్టు కానించి కుట్టు మందం కొంచెం వదిలిపెట్టుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. కొంచెం కిందికి వచ్చింది. తర్వాత ఈ కుట్టు కానించి కొంచెం కుట్లలో కొంచెం వదిలిపెట్టుకొని ఇక్కడ దాట్ వచ్చింది కదా, దాట్ ఒక హాఫ్ ఇంచు మనం వదిలిపెట్టుకొని తర్వాత ఈ కుట్టు మందం కొంచెం వదిలిపెట్టుకొని ఇవన్నీ కుట్లు దాటేసుకుంటూ వస్తే ఈ క్లాత్ అంతా ఇక్కడికి వస్తుందండి. ఇక్కడ కింద మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకున్నాక ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 ఇంచుల కాడ మార్క్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకోవాలి. తీసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా లైన్ కొట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ కొట్టుకోవాలి. మనం డ్రా చేసుకున్న లైన్ నుంచి నీట్గా కట్ చేసుకోవాలి.
ఇది లైనింగ్ పార్ట్ కాబట్టి మనం ఎటంటే అటు తిప్పినా తిరుగుతుందండి. ఒరిజినల్ క్లాత్ అలా తిప్పకూడదు, కదులుతుంది. ఇంతసేపు లైనింగ్ కట్ చేసుకున్నాం కదండి. లైనింగ్ యొక్క ఒరిజినల్ పార్ట్ ఇది శారీ క్లాత్. ఫస్ట్ హ్యాండ్స్ తీసుకున్నాం. హ్యాండ్స్ కంచి వచ్చింది. ఇలా నాలుగు భాగాలు ఫోల్డ్ చేసుకొని క్లాత్ని మనం ఇందాక హ్యాండ్ తీసుకున్నాం కదా, ఆ హ్యాండ్ని ఇలా పెట్టుకొని కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టాలండి, బొంగ రాకుండా. ఫస్ట్ కటింగ్ అయితే ఎలా చేసుకున్నా ఏం లేదు. హ్యాండ్స్ తీసుకున్నాం కదా, హ్యాండ్స్ తర్వాత బ్యాక్ పార్ట్ వేసుకొని ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వేసుకొని మొత్తం యాజ్ it is ఇలా కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఒకటి, ఫ్రంట్ ఒకటి, హ్యాండ్స్ ఒకటి. సేప్ పట్టీలు తీసుకోవాలి. సేప్ పట్టీల కోసం క్లాత్ తీసుకొని ఈ బ్లౌజ్కు సేప్ పట్టి ఎంత ఉందో కొలుచుకోవాలి. కింద కుట్టుమందం హాఫ్ ఇంచు, పైన కుట్టుమందం హాఫ్ ఇంచు. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా లైన్ కొట్టుకోవాలి. అయితే మనం కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకున్నాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి.
ఒరిజినల్ క్లాత్ని సరిగ్గా పెట్టుకొని సేప్ పట్టీని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇంతేనండి బ్లౌజ్ యొక్క కటింగ్. ఇలా బ్లౌజ్ తోటి చేస్తే రోజుకు 10 జాకెట్లు కట్ చేసి ఈజీగా కుట్టొచ్చండి, ఇంట్లో ఎంత పని ఉన్నా చేసుకొని.